తర్వాత మాట చూడండి, మూడో మాటగా దయచేసి రోమీయులకు రాసిన పత్రిక 2 నేర్చుకున్నాం. నోటికి కళ్ళెం లేకుండా నేను భక్తిపరుని అనుకోవద్దు. రెండోది నేర్చుకున్నాం, మా నీతిని బట్టే, మా భక్తిని బట్టే, మా విశ్వాసాన్ని బట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. వాళ్ళకి లేదు కాబట్టి వాళ్ళకి అలా జరుగుతుందని ఎప్పుడూ అనుకోవద్దు. మూడోది ఏంటో చూద్దాం దయచేసి. రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 25వ వచనం చూడండి దయచేసి. పౌలు గారు ఏం చెప్తున్నారో, సహోదరులారా, అబ్బబ్బా ఎంత మంచి మాట అండి. 11:25 తీసారా? మీ దృష్టికి మీరే బుద్ధిమంతులని అనుకోవద్దు అంటున్నాడు చూడండి. చూసారా, నేనే నీతిమంతుని ఇప్పుడే చదువుకున్నా. మళ్ళీ ఇక్కడ వెంటనే వచ్చింది, మనకు మనమే బుద్ధిమంతులు అనుకోవద్దంట. అలాగని మీ పిల్లల గురించి కూడా అలా చెప్పుకోకండి దయచేసి. ఎప్పుడు మా వాడు చాలా బుద్ధిమంతుడని ఎప్పుడు చెప్పుకోకండి దయచేసి. ఎందుకంటే నీకు తెలియని బుద్ధి వాళ్ళు ఇంకొకటి ఉంటుంది. నీ దగ్గర నటిస్తున్నాడు కాబట్టి నీకు తెలిసింది ఆ నటించే బుద్ధే. వాడిలో ఇంకో కోణం ఉంటుంది, అది సమయము సందర్భం వచ్చినప్పుడు బయటపడుతుంది. అప్పుడు ఇన్నాళ్ళు మనం చెప్పుకున్నాగా నా కొడుకు బుద్ధిమంతుడు, నా కూతురు బుద్ధిమంతుడని, వాడిలో రెండో కోణం ఎప్పుడైతే బయటపడుతుందో ఆ రోజు మనం అవమానం పాలవ్వాలి. తొందరపడి ఎప్పుడు నేను బుద్ధిమంతున్నని కానీ నా పిల్లలు చాలా బుద్ధిమంతులుగా అని కానీ ఎప్పుడు చెప్పుకోకండి. అపవాది ఎవరిని ఎప్పుడు ఎలా మారుస్తుందో తెలీదు, వాడి పని అదే కదా. ఎప్పటికీ మనం నేను బుద్ధిమంతున్ననే మాట ఎప్పటికీ అనుకోవద్దంట. ప్రతి మనిషిలో ఖచ్చితంగా ఏదో ఒక బలహీనత ఉంటానే ఉంటుంది. ఏదో ఒక బలహీనత నీలో ఉన్నది నాలో లేకపోవచ్చు, నాలో ఉన్నది నీలో లేకపోవచ్చు. ఖచ్చితంగా ప్రతి వ్యక్తిలో ఏదో ఒక బలహీనత ఉంటానే ఉంటుంది. కాబట్టి మనకు మనం బుద్ధిమంతులమని మనకు మనం స్టేట్మెంట్ ఇచ్చుకోకూడదు అన్నాడు, అనుకోవద్దు అన్నాడు. చూడండి మళ్ళీ చదవండి ఆ మాట దయచేసి. సహోదరులారా, చాలు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తీశారా? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం చదవండి అమ్మా. 4:3. మీ చేతనైనను
ఏ మనుషుల చేతనైనను నేను విమర్శింపబడుట నాకు అల్పమైన సంగతి. నన్ను నేనే విమర్శించుకొనను.
చూడండి చూడండి, మీరు ఏమంటున్నాడో తెలుసా 3వ వచనంలో? మీరు నన్ను విమర్శించడం, నన్ను మంచోడు అనడం కానీ చెడ్డోడు అనడం కానీ చిన్న విషయం అది. మీకు నచ్చింది అనుకో నన్ను మంచోడు అంటారు, మీకు నచ్చలేదనుకో చెడ్డోడు అంటాడు, అంతే కదా. మనిషి నైజం ఇదే కదా. అది చాలా చిన్న విషయం అని చెప్తూ మీరు నచ్చడం, మీరు మెచ్చడం, మీరు నచ్చకపోవడం నాకెందుకు పౌలు అంటున్నాడు. ఎంత బాగా మాట్లాడుతున్నాడు చూడండి. ఎందుకంటే అదే పౌలు రోమీయులకు రాస్తూ మీ మట్టుకు మీరు బుద్ధిమంతులు అనుకోవద్దు అంటున్నాడు చూసారా. అలాగా ఎదుటోళ్ళు కూడా నువ్వు మంచోడువో చెడ్డోడు అని వాళ్ళు ఇచ్చే సర్టిఫికేట్ మనకు అక్కర్లేదు అని చెబుతూ ఏమంటున్నాడు చూడండి, నన్ను నేను విమర్శించుకొనను అంటున్నాడు చూడండి. నన్ను నేను విమర్శించుకొనను అంటూ మళ్ళీ ఏమంటున్నాడు 4వ వచనంలో,
నా యందు నాకు ఏ దోషము.
ఎందుకంటే నువ్వు చెప్పేదాన్ని బట్టి నేను ఫిక్స్ అయిపోయాను అనుకో, నువ్వు మంచోడివి అని నన్ను అన్నావు అనుకో, ఓహో అయితే నేను మంచోను అన్నమాట అని అనుకొని ఆగిపోతాను. ఇంతకు మంచోన్నా చెడ్డోన్నా అని నన్ను నేను విమర్శించుకోను. మీరందరూ దేవసహాయం గారు మంచోడండి మంచోడండి అని అంటున్నారు అనుకోండి, నేను అక్కడే ఆగిపోతాను, అక్కడే పులి స్టాప్ పెడతాను. వీళ్ళు మంచోళ్ళు మంచోడు అని అంటున్నారంటే అయితే నేను మంచోడినే అని ఆగిపోతాను, అంతటి తాగిపోతాను తప్ప ఎంతకు నేను మంచోడినా చెడ్డోన్నా అని నన్ను నేను విమర్శించుకోను. కాబట్టి పౌలు ఏమంటాడంటే జనాలు నచ్చిన వాళ్ళు మంచోళ్ళు అంటారు, నచ్చకపోతే చెడ్డోడు అంటారు. కానీ అవి రెండు పక్కన పెట్టి నువ్వేం చేయాలో తెలుసా? 4వ వచనంలో నా యందు నాకు ఏ దోషమును కానరాదు. నీకేమనిపిస్తుంది? నువ్వు చేసేదంతా మంచి అనిపిస్తుంది, నిన్ను నువ్వు పరీక్షించుకున్నా కూడా మంచి అనిపిస్తుంది, నువ్వు చేసే తప్పైనా కూడా అది దోషంగా అనిపించదంట, కానరాదు. అయినను ఇందువలన నీతిమంతుడుగా ఎంచబడను. ఎంత సూపర్ మాట చూడండి. ఎదుటోళ్ళు నన్ను మంచోళ్ళు అంటున్నారు, నన్ను నేను పరామర్శించుకున్నా, నన్ను నేను పరీక్షించుకున్నా, నన్ను నేను విమర్శించుకున్నా కూడా నాకు నేను ఎలా కనపడుతున్నాను? నాలో ఏ దోషం నాకు కనబడలేదు, మంచోడిగా అనిపిస్తుంది నాకు కూడా, నేను మంచోడిని అనుకుంటున్నాను. అలాగని ఏమన్నాడు వెంటనే, నువ్వు అనుకున్నంత మాత్రాన నువ్వు నీతిమంతుడవు కావు. అలాగ అనుకోకే, నేను బుద్ధిమంతుని అనుకోకే. ఎంత చక్కని మాట ఇక్కడ రాయించాడంటే 12వ అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక 16వ వచనం చూడండి దయచేసి.
మరియు నేను
12:16 అమ్మ చదువమ్మ. మరియు
ఏడువారితో ఏడువుడి. ఒకరితోనొకడు మనసు.
ఏడ్చివాడితో ఏడు, ఒకడితో ఒకడు మనసు కలిసి ఉండుడి. హెచ్చువాటి యందు మనసుంచక తగ్గువాటి యందు ఆసక్తులై ఉండుడి. అక్కడ నుంచి చూడండి, మీకు మీరే బుద్ధిమంతులమని అనుకోవద్దు, నాలో ఏ తప్పు లేదని అనుకోవద్దు, నేను మంచివాడిని అసలు అనుకోవద్దు. పౌలు అంటున్నాడు నాలో ఏ మంచి లేదు. పౌలు అంతటి వాడే నాలో ఏ మంచి లేదంటుంటే నేను మంచోని, నేను బుద్ధిమంతుని అంటే ఎలాగా? పౌలు కంటే గొప్పవాళ్ళమా? ఏమండి, ఇప్పుడు నేను ఇంటర్వ్యూకి పిలిచి నీ గురించి నువ్వేమనుకుంటున్నావు, నువ్వు చెడ్డదానివి చెడ్డోడు అనుకుంటున్నాను నేను అన్నాను అనుకోండి, ఎలా చెప్తావా నువ్వు నాకు నేను మంచి ఉన్నట్టు కుదరదు. నువ్వు మంచివాడిని అనుకోకంటున్నాడు దేవుడు, నువ్వు బుద్ధిమంతున్నాని అనుకోవద్దు అంటున్నాడు దేవుడు. ఫైనల్గా ఇందులో మూడో మాటలో మరొక మాటను చూడండి, చాలా అద్భుతమైన మాట వ్రాయించాడు దేవుడు. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనంలో, సామెతల గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనంలో అంటాడు, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు అంటాడు. చూడండి ఎంత అద్భుతమైన మాట. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో చాలండి. నీ స్వబుద్ధిని ఎందుకంటే నువ్వు చేసేది నీకు మంచి అనిపించవచ్చు, కానీ అది దేవుని దృష్టికి అసహ్యం. ఇప్పుడు మూడు నేర్చుకున్నావు. ఒకటే, నీ నాలుకను అదుపులో పెట్టుకోకుండా దానికి కళ్ళెం పెట్టకుండా నేను భక్తిపరుణ్ణని అనుకోవద్దు. రెండోది ఏం చెప్పాను? నేను నీతిమంతుని కాబట్టే నాకు ఈ ఆశీర్వాదాలన్నీ, నేను నీతిమంతుని కాబట్టి దేవుడు నా ప్రార్థన వింటున్నాడు, నేను నీతిమంతుని కాబట్టి దేవుడు నన్ను దీవించాడు, నేను నీతిమంతుని కాబట్టి దేవుడు నాకు ఇల్లు ఇచ్చాడు, ఉద్యోగం ఇచ్చాడని ఎప్పుడూ అనుకోవద్దు. మరి ఆ లెక్కనైతే హైందవ సోదరులు, ముస్లిం సోదరులు వాళ్ళకు కూడా ఉన్నాయి కదా సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు, మనకంటే గొప్ప ఉద్యోగాలు ఉన్నాయి. మరి వాళ్ళు నీతిమంతులని, మనం నీతిమంతులం కాబట్టే మనకు ఉద్యోగం వచ్చిందంటే మరి వాళ్ళకి దేన్ని బట్టి వచ్చింది ఉద్యోగం? కాబట్టి అలాగనుకోవద్దు. మూడోది ఏం చెప్పాను? ఎప్పుడు కూడా మనకు మనం బుద్ధిమంతులమని నీకు నీవే అనుకోవద్దు. అది మన ఆత్మీయ జీవితానికి మంచిది కాదు.